Welcome to B C C News. నేటి ముఖ్యాంశాలు. తిరుపతి జిల్లా వడమాలపేట మండలం తడుకులు ఏపీఎస్ పీడీసీఎల్ పరిధిలో మీటర్ తొలగించడం జరిగినది. విషయం తెలుసుకున్న సీఎండీ బాధితులకు న్యాయం చేశారు. వివరాల్లోకి వెళ్తే, వడమాలపేట మండలం తడుకు రిజిస్ట్రేషన్ అవుతున్న తన సొంత స్థలంలో జీవనం కోసం అమ్మనమ్మ వృద్ధురాలకు అన్యాయం జరిగిందనే విషయం తెలుసుకున్న ఏపీఎస్పీడీసీఎల్ కార్పొరేట్ ఆఫీసర్ సీఎండీ అలాగే బీసీసీ న్యూస్లో వచ్చిన కథనాలపై ఇరవై నిమిషాల వ్యవధిలో వెరిఫై చేసి బాధితురాలకు న్యాయం ఉన్నదని ఉన్నతాధికారులను ఆదేశాలు జారీ చేసి ఏపీఎస్పీడీసీఎల్ కార్పొరేటర్ ఆఫీస్ తిరుపతి సీఎండీ గారి ఆదేశాల మేరకు కరెంట్ అసిస్టెంట్ ఏఈ లైన్మెన్ ఉన్న పలంగా డిపార్ట్మెంట్ వారు ఈరోజు కరెంటు మీటర్ బిగించడం జరిగినది. బాధితురాలు అమ్మనమ్మకు న్యాయం జరిగినది. సీఎండీ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నానన్నది.
ఏ ఏది పోతే పైన
వైర్ వైర్లే
పోయిరా ఎటు చుట్టేసినారు అలాగే కట్టేసినారు. ఎవరైనా ఓపిక రెండు రోజులు నన్ను తిప్పించినట్టు కదా. అదే అది కట్టి ఇది అయిపోయినదనా అక్కడే పెద్ద ఆయన కట్టిస్తే పిల్లలు తగ్గించిన.
సార్, సరే సార్, అట్నే సార్.
బండి మీద బండి వైర్ లోపల. అంటే నువ్వు నువ్వు వదిలే.
లూజ్ ఒక రోజు లూజ్. ఏమ్మా, కరెంట్ వచ్చిందా?
వచ్చిందనా, ఇప్పుడు బిగించినారు, వెలుగుతున్నాయి.
ఓకే అమ్మా.